మాట్లాడేది ఏ పని కూడా అవ్వట్లేదు. ఫస్ట్ పాయింట్, ఏ పని అవ్వట్లేదు. ఏంటంటే ఇప్పుడు పంచాయతీ నీళ్ళకి బోర్లు తీసేయమన్నాం ఇళ్ళకి. ఇళ్ళు ఇళ్ళు తిరగండి, తిరిగి పంచాయతీ బోర్లు పెట్టిన వాళ్ళకి వాళ్ళకి ఏదో ఒకటి చెప్పాలి కదా. ఏ మాట చెప్పట్లేదు. ఎట్టా ఇంకా మిగతా వాళ్ళకి రావట్లేదు. పంచాయతీకి ఎన్నిసార్లు తిరిగిపోతున్నారు మేము.
మోటార్లు పెట్టే వాళ్ళకి బుద్ధి జ్ఞానం ఉండాలా?
ఉండదు. మనం చెప్పే దాంట్లో కూడా చెప్పాలి కదా వాళ్ళకి.
మనం ఎంత చెప్పినా పెట్టే వాళ్ళకి.
ఎక్కడెక్కడి నుంచి వచ్చిన చెత్త అంతా కాలువ దగ్గర ఆగిపోయి ఎక్కువ పేరుకుపోతుంది. కనీసం వాటర్ కూడా వెళ్ళే పరిస్థితి లేదు. అక్కడ దోమలు విపరీతంగా గడ్డి పేరుకుపోయి ఆ కాలువని ఇంతకుముందన్నా కొంచెం ఎక్కువ టైం క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే దాన్ని పట్టించుకునే నాదుడే లేడు. దాన్ని దయచేసి నేను పంచాయతీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఆ కాలువని సైడ్ గోడలు కట్టడమా, అవతల ఉన్న సైడ్లో గోడలు కట్టడమా, లేకపోతే దాంట్లో ఉన్న మట్టినన్నా ఎత్తిచ్చే ప్రయత్నం చేస్తారని కోరుకుంటున్నాను. అది తప్పనిసరిగా ఎన్నోసార్లు కంప్లైంట్ చేశాను, కానీ దాన్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. దయచేసి పట్టించుకోవాల్సిందిగా పంచాయతీ అధికారుల్ని తప్పనిసరిగా కోరుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే,
యూనిట్లు పెడితే ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయాలి. దాని తర్వాత లేకుండా తీసుకొచ్చుకోవచ్చు. 180 ల్యాండ్ మనం తీసేస్తే.
మహిళల సంరక్షణ దాని గురించి, మహిళల సంరక్షణ దానికంటే చెప్పాలంటే ఒక విషయం చెప్పాలి. మన స్టేషన్లో ఎస్ఐ సార్ చెప్పాడు. ఆ సార్ వచ్చినప్పుడు కాడి నుంచి 28 మంది మహిళలు, అంటే చెప్పచ్చే చెప్పకూడదు, 25 మంది పిల్లలు, అమ్మ చిన్నపిల్లలే అనమాట, 18 సంవత్సరాల లోపులు వెళ్ళిపోయారంట. అంటే అర్థమవుతుంది.
చెప్పండి, పబ్లిక్ అదే కదా చెప్పుకోవాలి మనం. అది మొహమాట పడితే ఎట్లా?
అంటే వేరే వాళ్ళతోటి వెళ్ళిపోయారనమాట. ఏంటి ఏంటి అని అంటే వీళ్ళందరికీ అవగాహన అనేది లేదు. ఆ వయసులోని చిన్న వయసులోనే అట్రాక్షన్గా ఫీల్ అయ్యి తల్లిదండ్రులు చెప్పకుండాను కొడుతున్నారు. ఎవరైనా సెల్ ఎక్కువసేపు చూస్తుంటే ఏంటమ్మా సెల్ చూస్తున్నావా అని అట్లా అంటారు కదా. లేదు మా అమ్మ హింసిస్తుంది నన్ను, నేను నీతో వచ్చేస్తాను అట్లాగా ఆడపిల్లలే వెళ్ళిపోతున్నారు అని చెప్తున్నారు అనమాట. అట్లా ఎందుకు అవుతుంది ఏంటి అనేది మనం ఎక్కువ స్వేచ్ఛ కూడా ఇచ్చేమేమో సెల్ ఇట్లా మనం ఎక్కువ చూసేస్తున్నాయి. పిల్లలు కూడా బాగా సెల్లుకి అదికి అలవాటైపోయి ఇంకా సెల్లు అన్నీ వచ్చి వస్తుంటాయి కదా, అవన్నీ చూసేసి ఒక జీవితం అంటే ఇంక ఇదంతా కొంత వాళ్ళ మైండ్ సెట్లు కూడా మారిపోతున్నాయి అనమాట.
దానివల్ల వాళ్ళకి ఏమి అవగాహన అనేది లేకుండా నేను చదువు కూడా స్కూల్కి కూడా మళ్ళీ సరిగ్గా వెళ్ళరు అనమాట. ఏంటంటేను మా ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయండి, దానివల్ల స్కూల్ మానిపించేసాము, ఇలాగ అలా కంపెనీలోకి అలా పంపిస్తున్నామంటే ఏదో ఉంటారు, బయటికి వెళ్ళిపోతే అందరూ ఒకలాగా ఉండరు కదా. అలాగా వాళ్ళు ఎవరైనా మాటలు చెప్తే అలా లోన్ అయిపోయి వాళ్ళకి అమ్మ.
కొత్తగా అయినా ఏర్పాటు చేసుకోవచ్చు కమ్యూనిటీ ల్యాండ్ ఉంటే, లేదు పాతదే ఉన్నదాన్నే దాన్ని మళ్ళీ బాగు చేసుకోవచ్చు. సార్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఏది కావాలో పెట్టుకొని పంచాయతీ తీర్మానం తీసుకొని చేయిస్తాము. ఫారం ఫండ్ ఒకటి, రూఫ్ వాటర్ ఒకటి శాంక్షన్ అయ్యి ఉన్నాయి. అవి ఎస్టిమేట్కి పంపించున్నాయి. రాగానే పనులు ప్రారంభిస్తాం.
మామూలుగా ఆర్బీకేలకి వచ్చినట్లయితే ఆర్బీకే నుంచి పంపిణీ చేస్తున్నాం. ఆర్బీకేకి రానటువంటివి ఇప్పుడు గ్రాసం ఉంది, అవి మా దగ్గరికి వచ్చినట్లయితే మేము అప్లికేషన్ ఒకటి ఇస్తాము. దానితో పాటు వాళ్ళు గ్రాసానికి కానీ షెడ్కి కానీ వాళ్ళు ఉపాధి హామీ పథకం యొక్క జాబ్ కార్డు ఉండాలి, వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ యొక్క రేషన్ కార్డు, మరి బ్యాంక్ అకౌంటు ఇవన్నీ తీసుకొని వచ్చినట్లయితే అవి ఫిలప్ చేసి మేము మరలా మా ఏపీఓ దగ్గరికి పంపిస్తాం. వాళ్ళు ఫైనల్ చేసి ఈ రైతు ఎలిజిబిలిటీ ఉందని వాళ్ళు డిసైడ్ చేసి వాళ్ళకి అందజేస్తారు. షెడ్డులు, గ్రాసం, ఇక మిగిలినవన్నీ కూడా టిఎంఆర్ అవన్నీ రైతు అవసరాన్ని బట్టి మాకు చెప్పినట్లయితే మేమే ఆ అమౌంట్ పే చేయించుకొని అందజేస్తాం.
మధ్యాహ్న భోజన పథకాన్ని ఉచితంగా అందజేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రతిరోజు కూడా ఒక శనివారం ఎగ్జామ్ చేసి ప్రతిరోజు ఎగ్ మరియు చిక్కీ మరియు మెనూ ఫాలో చేస్తూ వారికి మధ్యాహ్న భోజనాన్ని అందిస్తారండి. దీనికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అనేది పేరుంది. అదేవిధంగా పిల్లలకి స్కాలర్షిప్స్, తర్వాత యూనిఫామ్స్ మరియు పుస్తకాలు ఇవన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలలో ఉచితంగా అందజేయడం జరుగుతుందండి. ఇదంతా కూడా పేద విద్యార్థులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
సచివాలయ సిబ్బందికి నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు భాగ్యలక్ష్మి, మండల అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేస్తున్నాను, గ్రామీణాభివృద్ధి సంస్థ. మా దగ్గర మొత్తము మూలగుంటపాడు గ్రామ పంచాయతీకి సంబంధించి 156 ఎస్హెచ్జీలు ఉన్నాయి, 153 ఎస్హెచ్జీలు ఉన్నాయి. అవి 3 గ్రామ సంఘాలుగా విడదీస్తున్నాము. ప్రతి 35 గ్రూపులకు ఒక గ్రామ సంఘం అనేది ఏర్పడుతుంది. ఆ గ్రామ సంఘంలో వివోఏ, విలేజ్ అసిస్టెంట్, గ్రామ కార్యకర్త అనేవాళ్ళు వివోఏలుగా పనిచేస్తారు. సో మూలగుంటపాడు గ్రామ పంచాయతీ మొత్తం మీద 3 వివోఏలుగా కొనసాగిస్తున్నారు. ఈ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అన్ని గ్రూపులు కూడా రెగ్యులర్ గానే ఉన్నాయి. ఎటువంటి బకాయిలు కూడా బ్యాంకుల్లో ఏవి కూడా లేవు. నెల నెల పొదుపు కట్టుకోగానే 6 నెలలు పొదుపు కట్టుకోగానే బ్యాంకుల నుంచి రుణాన్ని మంజూరు చేస్తాము. ఒక సంవత్సరం కనుక అయిపోయిందంటే, గతంలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక లోను, మొదటి లోను వాయిదా మనిషికి 5,000 చొప్పున కనుక లోన్ తీసుకున్నట్లయితే 50,000 లోన్ బకాయి పూర్తి అయిన తర్వాత మాత్రమే మరలా లోన్ చేయబడుతుంది. అవి టర్మ్ లోన్స్ అంటారు గతంలో. అయితే ఇప్పుడు ఒక 3 ఇయర్స్ నుంచి CCL cash credit limit loans అని ఇస్తున్నాం. అంటే ఒక సంవత్సరం అయినాక 50,000 అప్పు పూర్తి
132 రైస్ కార్డ్స్ ఉన్నాయి. షాప్ నెంబర్ 12లో 668 కార్డ్స్, షాప్ నెంబర్ 13లో 637 కార్డ్స్, షాప్ నెంబర్ 28లో 427 కార్డ్స్. ఇంకా ప్రస్తుతానికి కొత్త కార్డులు అప్లై చేసుకోవడానికి మనకి లాగిన్ ఇచ్చి ఉండలేదు కాబట్టి కొత్త కార్డ్స్ లాగిన్ ఎనేబుల్ కాగానే అప్లై చేసుకోగలరు. ఈ అవకాశం ఇచ్చిన
మా ఎంతమంది మనం ఇప్పుడు మీరు రేషన్ ఇచ్చే క్రమంలో ఎంతమంది ప్రజలు రేషన్ తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు, డబ్బులు తీసుకోవడానికి ఎంతమంది ఇష్టపడుతున్నారు?
రైస్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది ఎండి ఆపరేటర్స్ దగ్గర నుంచి కాబట్టి అందరు రైస్ తీసుకోవడానికే ఇష్టపడతారు.
సచివాలయం నందు ఈరోజు జరుపుకుంటున్నటువంటి గ్రామ సభకు ఇచ్చేసినటువంటి గౌరవ సర్పంచ్ గారు, సెక్రటరీ గారు, అందరూ నాయకులకు, గ్రామ సచివాలయ సిబ్బందికి, ప్రజలకు నా నమస్కారాలు. ఈరోజు ఈ చట్టసభ జరుపుకోవడానికి ముఖ్యంగా మన గ్రామ పంచాయతీ అభివృద్ధి కొరకు ఏమేమి అభివృద్ధి ప్రణాళికలు తయారు చేసే శాఖ సంబంధించిన ఉద్యోగి వారి వారి నివేదికలు ఇచ్చి ఉన్నారు కాబట్టి ఈ గ్రామ ప్రజలు కూడా ఆ యొక్క నివేదికలను మీరు గమనించి మీకు మీ యొక్క అవసరాలను తెలియజేస్తే అర్జీల రూపాన అవి పరిష్కరించడానికి చర్యలు కైకొంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. అందరికీ నా నమస్కారాలు.